నమస్తే. శ్రీ సత్యం శంకరమంచి వారి అమరావతి కథా సంపుటి నుంచి ఎవరా పోయేది అని ఓ చక్కటి కథ చెప్పుకుందాం. ఎవరా పోయేది? మొదటి ప్రాకారంలో గాలిగోపురం పక్క నుంచి ఓ ముసలి గొంతు వినిపించేది. నేనేనండయ్యా, తోటకూర అమ్ముకోవడానికి వచ్చిన అబ్బాయి సమాధానం చెప్పేవాడు. ఇటు రా నాయనా అని సూరయ్య స్వాముల వారు పిలిచి బుట్ట దింపుకో అనేవారు. బుట్ట దింపుకున్న తర్వాత మీది కొనికినపాడేనా అని పరామర్శించగా, మరేనండి, ఇప్పుడే రేవు దాటి వచ్చానండి అని అతను బదులు చెప్పగా, సూరయ్య స్వాముల వారు అతన్ని సూటిగా చూస్తూ, స్వామివారికి వాళ్ళ తోటకూర తినాలనుంది, నాలుగు కట్టలు ఇచ్చుకో అనేవారు. అతను ఇహ తప్పదన్నట్టు నాలుగు కట్టలు ఇస్తుంటే, మరో రెండు కట్టలు ఇచ్చుకో, బేరం బాగుంటుంది అనేవారు. మరో రెండు కట్టలు ఇచ్చుకుని అతను నీరసంగా బుట్ట తలకెత్తుకుని వెళుతుంటే నారాయణ నారాయణ అని ఆశీర్వదించేవారు. గుళ్ళోకి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు మొదటి ప్రాకారంలోంచి పోవలసిందే. అలా వచ్చిపోయేవాళ్ళెవ్వరూ సూరయ్య స్వాముల వారి పిలుపు తప్పించుకోలేరు. చిల్లర కొట్టు సుబ్బయ్య గుళ్ళో నుంచి తిరిగి వెళ్తున్నాడు. ఎవరా పోయేది? స్వాముల వారి పిలుపు. సుబ్బయ్య గుండె కతుక్కుమంది. ఇహ తప్పదని వెళ్ళి నమస్కారం చేసి కూర్చున్నాడు. వ్యాపారం బాగా సాగుతోందా, పిల్లలు బాగున్నారా అంటూ కుశల ప్రశ్నలు వేసి స్వాముల వారు అసలు సంగతి బయటపెట్టారు. స్వామివారికి ఇవాళ గారెలు తినాలనుందోయ్. సుబ్బయ్య గుండెల్లో రాయి పడింది. ద ద దానికేముందండి అన్నాడు. సూరయ్య స్వాముల వారు ఆనందపడిపోయి, నాకు తెలుసు, సర్వసంగ పరిత్యాగులం, మా కోరిక తీర్చడానికి నువ్వు వెనక ముందు పడతావా? ఓ మానేడు మినప్పప్పు, వీసెడు నూనె, మిగిలిన సంబారాలు ఇంటికి పంపించు. ఆ అల్లము పచ్చిమిర్చి కొత్తిమీరి కూడా పంపించు. ఆ కాస్త పుణ్యం మళ్ళీ ఇంకొకళ్ళకెందుకు దక్కాలి అన్నారు. సుబ్బయ్య గొంతులో తడి ఆరిపోయింది. కూర్చుంటే ఇంకా ఏం మీద పడతాయోనని లేచి నంగి నంగిగా అన్నాడు. అయ్యా, తమరు ఒక్కరే కదా, గారెలకు మానెడు పప్పు. సూరయ్య స్వాముల వారు నవ్వుతూ టక్కున సమాధానం చెప్పారు. పిచ్చివాడ, అంతా నా ఒక్కడికేనా? స్వామివారి ప్రసాదం నలుగురు నాలుగు ముక్కలు తింటే నీకు మరింత పుణ్యం కదుటయ్యా. సుబ్బయ్య మారు మాట్లాడకుండా లేచి వెళ్ళిపోయాడు. సూరయ్య గారు సన్యాసాశ్రమం స్వీకరించిన ఉదంతం, దానికి కారణాలు చాలా కొద్ది మందికి తెలుసు. దావాల్లో ఉన్న పొలం కాస్తా పోయింది. ఎదుగొచ్చిన కొడుకు జులాయిగా తిరగటం తప్ప సంపాదన లేదు. పైగా వాడికి పెళ్లి కూడా చేశాడు. ఫలితంగా ముగ్గురు పిల్లలు. ఇంట్లో పక్కవాటా అద్దెకిస్తే వచ్చే డబ్బు పిల్లల సద్దెన్నాలకే సరిపోవటం లేదు. ఎక్కడా కాని అప్పు పుట్టడం లేదు. సూరయ్య కనిపిస్తే అప్పడుగుతాడో ఏమోనని జనం తప్పుకు తిరుగుతు తిరుగుతున్నారు. మూడు రోజులైంది పొయ్యిలో పిల్లి లేచి. ఊరు తిరిగాడు, వాడ తిరిగాడు, ఎక్కడా డబ్బు పుట్టలేదు.
పిల్లలు ఆకలికి గొల్లుమంటున్నారు. పెళ్ళాం కోడళ్ళు తోటకూర కాడల్లా వాలి చెంగులు పరుచుకు పడుకున్నారు. సంసారాన్ని చూశాడు. విరక్తి కలిగింది. ఛీ అనుకున్నాడు. ఠక్కున వెళ్ళి సన్యాసాశ్రమం స్వీకరించాడు. కాషాయం గట్టి కమండలం ధరించగానే ఊరు ఊరంతా వచ్చి ప్రాణాచారం పడ్డారు. పాదోదకం నెత్తిన చల్లుకున్నారు. గాలిగోపురం పక్కగది ఖాళీ చేయించి స్వాముల వారికి అది ఇచ్చారు. ఆనాటి నుంచి సూరయ్య గారికి కానీ సూరయ్య గారి కుటుంబానికి కానీ చీకు చింత లేదు. దివ్యంగా కాలం గడిచిపోతోంది. సూరయ్య గారు భిక్షకు పిలిపించుకునే విధానం చాలా హుందాగా ఉండేది. సుబ్బరామయ్య కనిపించాడనుకోండి, ఇలా జరిగేది సంభాషణ. ఎవరా పోయేది, సుబ్బరామయ్యేనా? నేనే స్వామి, పిలిచారా? కూర్చో. పంటలు బాగా పండుతున్నాయా? పెద్దమ్మాయి కాపురానికి వెళ్ళిందా? మీ దయవల్ల అంతా సక్రమంగానే జరిగిపోతోంది. నారాయణ నారాయణ. సుబ్బరామయ్య, స్వామివారిని భిక్షకు పిలిచి మూడు నెలలు దాటినట్టుందే. తమ సెలవైతే ఆహ్వానించకుండా స్వామివారు భిక్షకొచ్చి అనుగ్రహిస్తారటయ్యా. తమరు దయ అయితే ఈరోజే భిక్షకు దయచేయండి. అలా అన్నావు బావుంది. పెద్దగా ఏర్పాట్లు ఏమి చెయ్యకు. రెండు కూరలు రెండు పచ్చళ్ళు చాలు. నేతి తిరగమూతలు మర్చిపోబోకు. గారెలు ఎలాగూ వండిస్తావు. తీపి పిండి వంటల విషయంలో పాలపూరీలు చేయించు. దంతసిరి తగ్గిపోయింది. అలాగే పన్నెండో గంటకల్లా వచ్చేయి, ఆలస్యమైతే ఉండలేను. రాత్రి పలహారం సంగతి ఆనక చెబుతా. ఇలాగే నిత్యము తనకి భిక్ష ఏర్పాట్లు చేసుకుంటూ కనిపించిన వాళ్ళందరి చేత ఇంటి ఏర్పాట్లు చేయించేవాడు సూరయ్య స్వాముల వారు. ఒకరోజు సీతారామయ్య గారింట్లో భిక్ష కుదిరింది. పన్నెండే నెత్తి మాడుతున్నా సీతారామయ్య పిలుపుకు రాలేదు. కడుపులో ఆకలి మెలితిరిగిపోతోంది. ఒంటి గంట వేళ సీతారామయ్య వచ్చి చెప్పాడు, స్వామి, మా ఇంట్లో అశుచి వచ్చింది, ఇవాళకి భిక్ష కుదరదు అని. స్వాముల వారి నెత్తిన పిడుగుపడ్డట్టయింది. ఆ మించిపోయిన వేళ ఎవరింటికి వెళ్తాడు? నీరసంగా పావుకోళ్ళేసుకుని సరాసరి ఇంటికొచ్చాడు. ఇంట్లో అంతా భోజనాలు చేసి తాంబూలాలు నవ్వులుతూ పడుకునున్నారు. భిక్ష ఎక్కడా కుదరలేదు, ఇంట్లోనే అన్నాడు సూరయ్య స్వాములవారు. సరి సరి, గిన్నెలు కడిగేసుకుని మేం పడుకుంటే ఇప్పుడు భిక్ష అంది కోడలు. కొడుకు విని కూడా అటు తిరిగి పడుకున్నాడు. భార్య విని విననట్టు పడుకుని పీట మించి తల ఎత్తలేదు. స్వాముల వారికి కడుపులో మంటలు, గుండెల్లో మంటలు. సిగ్గు విడిచి భార్యతో చెప్పాడు, ఇవాళ భిక్ష దొరకలేదే, ఓ ముద్ద పెట్టవే. భార్య లేచి కూర్చునంది, నాకు అసలే నడుం నొప్పి, నేనెక్కడ వంట చేస్తాను?
ఏమే, ఓ గ్లాసు మజ్జిగుంటేవు, ఈ పూటకి సరిపెట్టుకుంటారు అని కోడళ్ళకి చెప్పింది. సూరయ్య గారి కింద భూమి కదిలిపోయింది. ఇదా సంసారం, ఛీ అనుకుంటూ కాషాయ వస్త్రాలు పరపరా చించేశాడు. కమండలం ఢామని బద్దలు కొట్టాడు. దండం విరిచేశాడు. నిజమైన విరక్తితో సరాసరి కాశీ వెళ్ళి అసలైన సన్యాసం స్వీకరించాడు. ఆ రోజు నుంచి మొదటి ప్రాకారంలో ఎవరా పోయేది అన్న గొంతు వినిపించకపోతే ఏమిటో బోసిగా ఉండేది కొన్నాళ్ళు. కథ బాగుంది కదండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.